అందరికీ నమస్కారం. ఈరోజు కవి pramod Avancha గారు రచించిన melimi chintha అనే కవితా సంపుటి నుంచి నాకు నచ్చిన కవిత, కవితా శీర్షిక కలకాలం. కవితా శీర్షిక కలకాలం. చిత్రమైన కల రాత్రినంతా వెలుగుతో నింపింది. కళ్ళు మూస్తే బ్రహ్మాండం, కళ్ళు తెరిస్తే నిర్వేదం. జ్ఞాపకం ఒక చిన్న ఊరటే కళ్ళకు అందకుండా తిరుగుతుంది. పరిగెత్తే కాలం మనసును చుట్టుకున్న మౌనం వసంతం జాడకై కలియజూస్తుంది. రెప్ప వెనకాల నీ తలపుల స్వప్నం మంచులా కరిగిపోతుంది. అద్భుతం ఆకాశమై నవ్వులను రాల్చింది. అద్భుతం ఆకాశమై నవ్వులను రాల్చింది. నిండిన మనసంతా పరిమళ భరితమైంది. కొన్ని ప్రేమ రసాయనాలు రంగోలి ఆడుకున్నాయి. కొన్ని ప్రేమ రసాయనాలు రంగోలి ఆడుకుంటున్నాయి. నీ చిరునవ్వుల జల్లు గుండెలో అలజడి రేపింది. నీ చిరునవ్వుల జల్లు గుండెల్లో అలజడి రేపింది. కోరికలకు రెక్కలొచ్చాయి. రంగురంగుల ఇంద్రధనుసును తలపిస్తుంది ప్రపంచం. కోరికలకు రెక్కలొచ్చాయి. రంగురంగుల ఇంద్రధనుస్సును తలపిస్తుంది ప్రపంచం. క్షణకాలం కళ్ళల్లో మెరుపులు. కలకు కాలం కలిసి రాలేదేమో. కలకు కాలం కలిసి రాలేదేమో, చీకట్లో కలిసిపోయింది. ధన్యవాదాలు.